మీతో ఏ అంశం కాకుండా సాధారణంగా ఈ ప్రక్రియ గురించి మీతో మాట్లాడాలని, మీ అభిప్రాయాలు తెలుసుకోవడం, నా అభిప్రాయాలు చెప్పడం చేస్తాను. నేను చాలాసార్లు చెప్పాను ఆదివారం రోజు అదని. కానీ అనేక కారణాల వల్ల, ముఖ్యంగా సమయం చాలకపోవడం వల్ల ఆ పని నేను చేయలేకపోయాను. కొంతవరకు ఇప్పుడు ఆ ప్రయత్నం ప్రారంభిస్తున్నాను. విస్తృతపరచాలి రాజకీయాలకు, అందులో కూడా ఒకటి రెండు పార్టీలకు సంబంధించిన అంశాలకు పరిమితం కాకుండా ప్రజా సమస్యలు, సాహిత్య, సాంస్కృతిక, రాజకీయ, ఆర్థిక, ప్రసార రంగము, ఇట్లాంటి అనేక అంశాలు, సినిమా, వీటన్నిటి మీద ఎక్కువగా మనం మాట్లాడాలి. నాకు అభిప్రాయాలు ఉన్నాయి, చెప్పాల్సిన అంశాలు ఉన్నాయి. వాటి మీద దుష్ప్రచారాలు, అనవసరమైన వాద వివాదాలు నడుస్తున్నాయి. పాలక వర్గాలు వ్యాపార ప్రయోజనాల కోసం చేసేవి, ఇంకొన్ని అభివృద్ధి నిరోధకమైనవి ఉన్నాయి. వీటి మీద మాట్లాడుకోవాల్సిన, చెప్పాల్సినటువంటి అవసరం, బాధ్యత ఉంది. అలాగే కొంతమంది చెప్తూ ఉంటారు, ఉదాహరణకు ఫలానా చేస్తే ఎక్కువగా వ్యూస్ వస్తాయి, ఫలానా చేస్తే ఎక్కువగా ప్రయోజనం ఉంటుంది అని. కానీ నేను మీకు తెలిసి ఎప్పుడు కేవలం వ్యూస్ కోసమో, కేవలము దానివల్ల ఏదో లాభం జరుగుతుందో ఎప్పుడు చెప్పినటువంటి పరిస్థితి నాకు లేదు. అసలు ఆలోచన కూడా నాకు లేదు. ఒకటి, అది చెప్పాల్సిన విషయమై ఉండాలి, అది వీలైనంత త్వరగా చెప్పాలి అని. త్వరగా చెప్పడం అని ఎందుకంటున్నా అంటే, అనేక అంశాలు సాయంత్రం పూట నేను మాట్లాడుతుంటాను. ఖచ్చితంగా అందరికీ తెలుసు పదిన్నర పదకొండు, ఆ తర్వాత ఇంకా వాటికి తగ్గుతుంది క్రమంగా, మళ్ళీ పొద్దునెప్పుడో మొదలవుతుంది. కానీ ఎందుకు చెప్తాను, దానివల్ల ఇంకో సమస్య కూడా ఉంటుందని నాకు తెలుసు. ఎందుకు చెప్తానంటే, ఒక విషయం తప్పు అయినప్పుడు లేదా ఒక విషయం తెలుసుకోవాల్సింది, తెలియజేయాల్సింది అయినప్పుడు ఇంకేదో కారణం వల్ల దాన్ని ఆలస్యం చేయడంలో ఏమీ అర్థం లేదు అన్నదే నా ఉద్దేశం. అందుకే మొదటిసారి అలాగే ఇంకెవరైనా మాట్లాడితే చూద్దాము, దీని మీద ఎవరు ఎలా స్పందిస్తారో చూసిన తర్వాత మనం జాగ్రత్తగా అందరి నుంచి తీసుకుందాము అనేటటువంటి చింత కానీ తపన కానీ నాకేమి ఉండదు. అభిప్రాయం స్పష్టంగా ఉంటుంది, సమస్య స్పష్టంగా ఉంటుంది, చెప్పాల్సిన అవసరం ఉంటుంది, లేకపోతే మనకు ఆసక్తి ఉంటుంది, దాని గురించి చెప్పేద్దాము. ఎవరేమనుకుంటారు ఇప్పుడు, అయ్యే అను అనుకునేవాళ్ళు అనేవాళ్ళు ఎప్పుడూ ఉంటారు కదా. కానీ ప్రజల కోణం, అలాగే ఒక విధమైన శాస్త్రీయ కోణం, వాస్తవిక కోణం, తప్పులు లేకపోతే తప్పు ధోరణులను ఖండించటం లక్ష్యమైనప్పుడు ఇంకా పెద్దగా తటపటాయించాల్సిన అవసరం ఉండదు. ఇదేదో కేవలం వ్యక్తిగత కోణంతోనో లేదా పాండిత్య కోణంతోనో చేయటం లేదు కదా. నాకు ఇంకో విషయం కూడా ఇన్నేళ్లలో స్పష్టంగా అనుభవం అయింది. నా నుంచి ఏదో రోజువారీ వార్తలు తెలుసుకోవాలని, లేకపోతే ఏదో లెక్కలు, లేకపోతే ఏదో వివరాలు, అకాడమిక్ మెటీరియల్ కోసం ఎక్కువ మంది చూస్తున్నట్టుగా నాకు కనపడదు. అలాంటి సమాచారం చాలా ఉన్నప్పటికీ కూడా రాజకీయ అంశాల మీద, ముఖ్యంగా సాంస్కృతిక అంశాల మీద నా అభిప్రాయాలు ఏంటి, మీడియా మీద నేను స్పందించానా లేదా, దీని మీద ఈయన ఎందుకు స్పందించలేదు, ఇలా చాలామంది నాకు పెడుతూ ఉంటారు కూడా. అట్లాంటివి నేను ఎంపిక చేసుకుంటాను. ఇంకొకటి, ఎవరైనా చెప్పగలిగినవే ఎందుకు, కొంచెం భిన్నమైనవి లేదా భిన్నంగా చెప్పగలిగినవి, చెప్పవలసినవి చెప్పవలసినవి కూడా చెప్పాలని. ఈ కారణాల వల్ల అయింది మిత్రులరా.
నేను ఇంకోటి కూడా గతంలో చెప్పాను, ప్రజా సమస్యల మీద ఎవరైనా సరే తమ దగ్గర ఉన్న ఫీడ్ వీడియోలు పంపిస్తే నేను వాటిని పోస్ట్ చేస్తాను, నా దాంట్లో పోస్ట్ చేస్తానని. దీంట్లో వేరే కారణం ఏం లేదు, ప్లాట్ఫామ్స్ లేవు ఇప్పుడు. ఖచ్చితంగా నేను రాబోయే రోజుల్లో ఒక విస్తృతమైన ప్లాట్ఫామ్గా దీన్ని అభివృద్ధి చేయాలని నేను అనుకుంటున్నా. But it will be a public platform, not a personal platform. అందుకనే మీరు ఏ అంశం మీదన్నా మాట్లాడదలుచుకున్నా, మీరు ఏదన్నా ఉద్యమం చేసినా, ఒక సమ్మె చేసినా, ఒక దౌర్జన్యం జరిగినా, మోసం మీ దృష్టికి వచ్చినా, వృత్తి నైపుణ్యం వల్ల కానీ మీరు పనిచేసే రంగం వల్ల కానీ అది మీ దృష్టికి వచ్చినా మీరు నాకు తెలియచేయచ్చు. ఏదో ఒక మార్గంలో సెట్ జీబీలో పంపించవచ్చు, లేకపోతే ఇంకా చాలా ఉన్నాయి కదా, వీ ట్రాన్స్ఫర్లో పంపించవచ్చు, రకరకాల పద్ధతులు ఉన్నాయి. నా మెయిల్ ఐడి కూడా నేను గతంలో చెప్పాను, Telakapalli at the rate of Gmail. మామూలుగా నేను Telakapalli అంటే టీఈ మాత్రమే రాస్తాను, కానీ నా జీమెయిల్లో మటుకు T H E T H E L A K A P A L L I at the rate of Gmail dot com. దీనికి కూడా మీరు పంపించవచ్చు. దాన్ని తీసుకొని పోస్ట్ చేసే అదే కాకుండా అవసరమైతే నేను మాట్లాడతాను. అలాగే మీడియాలో కూడా ముఖ్యమైన అంశాలు ఏవైనా దృష్టికి రాకుండా పోతుంటే వాటిని తప్పకుండా మీరు చెప్పొచ్చు. ఏం చెప్పినా ఏం చేసినా అది వ్యక్తిగత కోణమో లేకపోతే ఇంకో పార్టీ మీద ఇంకొక వర్గం మీద వ్యతిరేకత లేదా పొగడ్డం కోసం మటుకు వద్దు. అది తెలియాల్సింది మరుగున పడింది అయితే మటుకు మీరు చెప్పండి. దానికి సంబంధించి వెంటనే దృష్టికి తేవడానికి కూడా నా ఇది ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో దేశంలో ఉన్న బడా మీడియా అంతా కూడా మోదీకి మోడియా నేనే అంటూ ఉంటా కదా, మోడియాగా మారిపోయిన తర్వాత రాష్ట్రంలో రెండే పార్టీల మధ్య, అక్కడ ఆంధ్రప్రదేశ్లో మరీ ఎక్కువగా, తెలంగాణలో కూడా కొంతవరకు విడిపోయిన తర్వాత మిగిలిన వాళ్లకు అవకాశం, అసలు అభిప్రాయాలకు అవకాశం, సమస్యల గురించి చెప్పడం తగ్గిపోతుంది. చెప్పినా కానీ వ్యక్తిగత దాడిగా మారుతుంది. కాబట్టి ఈ విషయంలో సహేతుకంగా సమగ్రంగా అంశాలు తెలియాల్సిన చర్చ జరగాల్సిన అవసరం ఉంది. I welcome Telakapalli media always welcomes material content and even feed from public and people's movements. నేను ఒకరిద్దరికి ప్రత్యక్షంగా చెప్పాను. అందులో సామాజిక రంగంలో పనిచేసే వాళ్ళు, సాంస్కృతిక రంగంలో వాళ్ళు, లేకపోతే తమ వీటిని ప్రచారం చేసుకోవాలనుకునే వాళ్ళు అంటే తీసుకోవచ్చు, వాటి నుంచి కూడా తీసుకోవచ్చు. కానీ ఇదిగో ఇప్పుడు ఈ రోజుల్లో దాని మీద వివాదాలు, నచ్చితే ఒక విధంగా, నచ్చకపోతే ఒక విధంగా ఉంటాము, రాజకీయ ప్రచార అంశాలు ఇవన్నీ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వివిధ పార్టీలు కూడా పెట్టవచ్చు, వాళ్ళ వ్యూ పాయింట్గాను పెట్టవచ్చు, వాళ్ళు చేసిన విమర్శ కూడా పెట్టవచ్చు. లౌకిక ప్రజాస్వామిక పరిధిలో, లౌకిక అన్నది చాలా ముఖ్యం. మన దేశం భిన్న మతాలతో కూడినటువంటి దేశం కాబట్టి, భిన్న విశ్వా విశ్వాసాలతో సంస్కృతులతో కూడిన దేశం కాబట్టి, అందుకని ఇప్పటి నుంచి నేను పుస్తకాలు, సినిమాలు, సాహిత్యం, మనస్తత్వం, పర్సనాలిటీ డెవలప్మెంటు, సోషల్ సైకాలజీ ఈ విషయాలు కూడా మీకు చెప్పడానికి, పంచుకోవడానికి ప్రయత్నిస్తాను. మీరు కూడా సజెస్ట్ చేయండి. అలాంటి పేర్లు ఉన్నా, మీరు చెప్పాలనుకున్నా, మీరు చెప్పిన విన్నా మీరు చెప్పి చేయండి. ఇప్పుడు అందరి చేతుల్లో ఫోన్ ఉంది, ఫోన్లోనే మాట్లాడవచ్చు, దాన్నే వీడియో చేయొచ్చు. ఆ వీడియో పంపిస్తే నాలుగు చోట్ల పెడితే ఒకటి గుర్తుంచుకోండి, ఈ చేసే వాటిలో చాలా వీడియోలకు చాలా వాటికి ఏమీ చాలా ఎక్కువగా ఏదో డబ్బులు వచ్చేస్తున్నాయని భావించకండి. కానీ ముందు అది చేరాలి కదా ప్రజలకు. వ్యూస్ క్యాష్ కాదు ఇక్కడ. వ్యూస్ అంటే రెండు అర్థాలు, వ్యూయర్స్ సంఖ్య, రెండోది అభిప్రాయం. So political views, social views, భిన్న అభిప్రాయాలు తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను ఇది కోరుతున్నాను. అలాగే telakapalli Ravi అంటే రాజకీయాలు లేకపోతే కొన్ని అంశాలు మాట్లాడతారు, అవి ఆయన దగ్గర తెలుసుకుంటే చాలన్న దాని నుంచి కొంచెం బయటకు రండి. అన్ని అన్ని అంశాలు కూడా, ఆటల గురించి నేను పెద్దగా మాట్లాడను, కానీ మిగిలిన అన్ని అంశాల గురించి మటుకు నేను మాట్లాడతాను. దీనికి ఏదైనా వేరే ప్లాట్ఫామ్స్ కూడా లేదా వేరే ఇవి కూడా తయారు చేయడానికి కూడా నేను ప్రయత్నిస్తాను. మీ ప్రోత్సాహం కూడా నేను కోరుతున్నాను. ఇంతవరకు ఎప్పుడు నేను సబ్స్క్రైబ్ చే సబ్స్క్రైబ్ చేయండి అని ఇన్వైట్ చేయలేదు. అలాగే అనేక మార్గాలు ఉన్నాయి ఇప్పుడు, దాంతో పార్ట్నర్షిప్లు లేకపోతే వీటన్నిటికీ. కానీ ఎవరు ఎందుకు చేస్తున్నారు అనేది మనకు తెలియని పరిస్థితి కాబట్టి ఎవరిని అట్లా బ్లాంక్గా ఆహ్వానించడం, బ్లాంక్ కలుపుకోవడం నేను చేయలేదు. సాంకేతిక నైపుణ్యంలో కూడా నాకేమంత ఎక్కువగా ఉందని నేను చెప్పలేను. ఒకవేళ మీకు అలాంటి సలహాలు మీరు ఏమైనా ఇవ్వదలుచుకుంటే అది ఇవ్వండి. కానీ ఏమి ఇచ్చినా పబ్లిక్ ఇంట్రెస్ట్, ప్రజల కోణం, ప్రత్యామ్నాయ కోణం, లౌకికవాద కోణం, సామాజిక న్యాయం అనగా రకరకాల తరగతులు. మొన్న నేను చెప్తున్నాను, జాషువా సభలో జయంతిలో నూట ముప్పై జయంతిలో నాకు గుంటూరు గుర్రం జాషువా సాంస్కృతిక కేంద్రం వాళ్ళు నాకు అవార్డు ఇచ్చినప్పుడు వెనకబడిన తరగతులు, వెనకబడిన కాదు వెనక్కకు నెట్టబడిన తరగతులు, అణగారిన వర్గాలు, అణగార్చబడిన వర్గాలు, ఇలా ఈ వర్గాలకు సంబంధించి మరింత మనం చేయాల్సిన అవసరం చాలా ఉంది. అది సరిపోవట్లేదు, వాటి మీదకి అసలు ఫోకస్ కూడా ఉండట్లేదు. ఈ సమయంలో మీరు అలాగే సాహిత్య సాంస్కృతిక రంగాల్లో కూడా ఎక్స్చేంజ్, ఇంటర్వ్యూస్, ఒపీనియన్స్, పుస్తకాలు ఏదైనా సరే వ్యక్తిగత కోణం కంటే విస్తృతమైన కోణంలో మీరు ఆలోచిస్తే తప్పకుండా స్వాగతం మీకు, విమర్శలకు కూడా స్వాగతం. కానీ వ్యక్తిగతమైన లేకపోతే ఏదో విద్వేషపూరితమైన వివాదాస్పదమైన వాటికి కాదు. మనం ఒకరికొకరు సహకరించుకొని ఇంకా పెంచుకొని ప్రజల కోణాన్ని, ప్రజలకు మేలు చేయడాన్ని కోసం మనం కేంద్రీకరించాలి. ఇంతకాలం మీరు ఆదరిస్తున్నారు, స్వాగతి మీన్ సహకరిస్తున్నారు, అందుకు నేను ఎంతైనా కృతజ్ఞుణ్ణి. అది కూడా ఎవరో రాశారు, ప్రతి దానికి బోల్డ్ రెఫరెన్స్లు వస్తూ ఉంటాయి, కానీ వాటిలో కొట్టుకుపోవటం నాకు అంతగా ఇష్టం లేదు. అందుకనే మీ సహకారానికి, మీ సద్భావనకు, ముఖ్యంగా సద్భావనకు నేను ఎంత చెప్పినా కానీ తక్కువే. భవిష్యత్తులో మరింత మెరుగుపరుద్దాం. నిజంగా ఒక ఎలాంటి మినహాయింపులు, శశభిషలు, తటపటాయింపులు లేకుండా ప్రజల తరఫున మాట్లాడే ఈ వేదికని ఇంకా బలోపేతం చేసుకుందాం. Thank you.